నమస్తే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వాక్యాలకు ధీటుగా ఏదైతే వాళ్ళ సొంత పార్టీలోనే ఎమ్మెల్యే సీనియర్ కాంగ్రెస్ నాయకుడు రాజగోపాల్ రెడ్డి కూడా మరి గట్టి కౌంటర్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా జర్నలిస్టులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ట్విట్టర్ వేదికనైతే ఒక ట్వీట్ చేశారు జర్నలిస్టులకు సంబంధించి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి ఆయన గత కొద్ది కాలంగా కూడా మరి ఏదైతే సోషల్ మీడియాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా డిజిటల్ జర్నలిస్టుల మీద మరి ఏదైతే మెయిన్ స్ట్రీమ్ మీడియా భుజాల మీద ఏదైతే ఆ సోషల్ మీడియాకు సంబంధించి జర్నలిస్టులను కాల్చే ప్రయత్నం చేస్తున్నాడు. దీనికి ఒక్కసారి దీని గురించి చాలా క్లుప్తంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆ రోజు ఏదైతే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి ఆ రోజు ఏ ఒక్కరు కూడా ఆయనకు సపోర్ట్గా లేని సమయంలో కేవలం ఈరోజు ఉన్నటువంటి డిజిటల్ మీడియాలే ఆ రోజు ఆయనను చూపెట్టే ప్రయత్నం చేసి ఆయన జైలుకు వెళ్ళినప్పుడు కావచ్చు, అనేక సందర్భాల్లో కూడా ఆయన వెంట ఉన్నాయి. కాకపోతే మరి అదే ప్రశ్న ప్రశ్నించడం కావచ్చు, అదే తత్వం కావచ్చు, ఈరోజు కూడా డిజిటల్ మీడియా వ్యవహరిస్తుంది. మరి ఈయన అధికారంలోకి రావడంతో ఏదైతే ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను మరి చూపెట్టే ప్రయత్నంలో భాగంగా డిజిటల్ మీడియాను అయితే ముందుకెళ్తుంది. ఆ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరి ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు వ్యతిరేకంగా డిజిటల్ మీడియా ప్రయత్నిస్తూ అంటే పనిచేస్తుంది, ఎక్కడ కూడా నాకు సహకరించట్లేదంటూ చాలా వరకు కూడా ఆయన చాలా సందర్భాల్లో కూడా అక్కసు వెళ్ళగక్కిండు. ఈ మధ్య కాలంలో ఏదైతే నమస్తే తెలంగాణకు సంబంధించి మరి వాళ్ళకి సంబంధించి వార్షికో వార్షికోత్సవ సభలో మరి పూర్తి మొత్తంలో ఏదైతే మరొక ఏదైతే జర్నలిస్టులకు సంబంధించి సమూహంలో ఉండి మరి జర్నలిస్టుల మీద అక్కసుగా ప్రవర్తించడం అంటే ఆయన మాట్లాడుతున్న విధానం ఒకసారి చూడవచ్చు. ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా ప్రతి ఒక్కరు గౌరవించాల్సిందే. కాకపోతే ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయంటే ఏదైతే జర్నలిస్టులకు సంబంధించి వాళ్ళు కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చోవడం అంటాడు, మరోసారి ఏదైతే సీనియర్లని తేడా లేకుండా ముందు కూర్చుంటారు, మూడు గంటల ముందే వస్తున్నారు అని చెప్తుంటాడు. అదేవిధంగా చాలా రకాలుగా కూడా మాట్లాడిండు. ఇంకోసారి అంటాడు జర్నలిస్టులను పళ్ళ పళ్ళ చెంప మీదకెళ్ళి కొట్టాలనిపిస్తుంది అని చెప్తున్నాడు. అంటే ఎవరికైనా రాజ్యాంగంలో, మన భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి మరి కొట్టడం కానీ ఇలాంటి మాటలు కానీ మాట్లాడడం ఎక్కడ కూడా లేదు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతుందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా అసహించుకుంటున్నారు. ఒకసారి ముఖ్యమంత్రి దీని మీద ఒకసారి దీని మీద ఒకసారి మళ్ళీ పునరాలోచన చేసి మరి ఏదైతే ఆయన మాటలు మాట్లాడిండో అవన్నిటికి కూడా వెంటనే క్షమాపణ కూడా కూడాల్సిన సమయం ఉంది. ఒకసారి రాజగోపాల్ రెడ్డి సంబంధించి మరి ఆయన ఏం ట్వీట్ చేసిండు అనే అంశం గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గతంలో కూడా రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే పది ఇంకా పదేళ్ల కాలం పాటు కూడా నేనే ముఖ్యమంత్రి కొనసాగుతా అన్నప్పుడు కూడా ఆయన ఖండించే ప్రయత్నం చేసిండు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే జర్నల్ జర్నలిస్టుల మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో వీటిని కూడా ఖండించే ప్రయత్నం కూడా చేసిండు. ఒకసారి చూద్దాం ఏం మాట్లాడిండు అనేది. ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలి తప్ప అవమానించడం సబబు కాదు. తెలంగాణ సమాజ ఆంక్షల మేరకు తెలంగాణ సోషల్ మీడియా మొదటి నుంచి తన శక్తి కొద్దీ పనిచేస్తూనే ఉంది. నిబద్ధతతో పనిచేసే సోషల్ మీడియా జర్నలిస్టులకు నా మద్దతు ఎప్పుడు ఉంటుంది. సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టాలంటూ ప్రధాన మీడియా వారిని ఎగదోయడం ముమ్మాటికి విభజించి పాలించడమే. ఇలాంటి కుటిల పన్నాగాలను తెలంగాణ సమాజం సహించదంటూ కూడా ఏదైతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన ఏదైతే ఎక్స్ అకౌంట్ నుంచి కూడా ట్వీట్ చేసిర్రు. అంటే ఒకసారి ఆలోచించాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇదే మరి డిజిటల్ మీడియాకు సంబంధించి జర్నలిస్ట్ ఎవరైతున్నారో మరి ఆ రోజు కనుక మీ గాంధీ భవన్ కావచ్చు, మీ పాదయాత్రలో కనుక లేకుంటే మిమ్మల్ని చూపించేటువంటి దాఖలాలు కూడా ఆ రోజు ఉండకపోతుండే. ఏదైతే మరి మెయిన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి మీడియా ఆ రోజు మీ వెంబడి లేదు, గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి మళ్ళీసారి ఇది గుర్తు తెచ్చుకోవాలి మీరు ఖచ్చితంగా, ఎందుకంటే ఇవి మీకు తీపి జ్ఞాపకాలు చేదు జ్ఞాపకాలు తెలియదు కానీ మొత్తానికైతే ఒకసారి మరి గుర్తు తెచ్చుకోవాలి. ఆ రోజు కనుక ఏదైతే సోషల్ మీడియా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఎదిరించకపోతే, దాని మీద పోరాడకపోతే ఈరోజు నీ ప్రభుత్వం ఉండేది కాదు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా వరకు కూడా మరి గెలుస్తుందనే ఆలోచనలో కూడా ఆ పార్టీ ఆ రోజు లేదు. అధికారంలో కాదు కదా, ప్ర కనీసం ప్రతిపక్షంలో కూడా ఉంటుంది అనే ఆలోచన కూడా ఆ రోజు మీ కాంగ్రెస్ పార్టీ నేతలకే లేకుండే. కేవలం ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏదైతే సోషల్ మీడియా వేదికగా జర్నలిస్టులు ఏదైతే నిలదీస్తే ప్రజల్లో ఒక చైతన్యం వచ్చి మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దింపి మీ ప్రభుత్వాన్ని కనుక తీసుకొని వచ్చి తప్ప కేవలం మీ ప్రభుత్వం మీద ఏదో ప్రజలకు చిత్తశుద్ధి ఉండో లేకపోతే మీ ప్రభుత్వం ఏదో చేస్తానో నమ్మో మరి మీ ప్రభుత్వానికి ఎవరు కూడా ఓట్లేయలే, మీరు కూడా ముఖ్యమంత్రి కూడా ఎక్కడ అయిన దాఖలాలు కూడా ఉండకపోతుండే. ఇక ఒకసారి మాట్లాడుకుందాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీనియర్లు జూనియర్లు అని తేడా లేదని చెప్తాడు. దీని మీద ఒక్కసారి మనం చాలా క్లారిటీగా మాట్లాడాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి ఏదైతే మరి టీడీపీ పార్టీలో ఒక కేసులో అంటే ఒక కేసులో అంటే ఏదైతే రెడ్ హ్యాండెడ్గా సీసీ కెమెరాల సాక్షిగా ఆయన మరి డబ్బులు ఇచ్చే అంశంలో ఆయన దొరికిండు. వాస్తవాలంతా కూడా ఆ రోజు బయట పెట్టిన దాఖలాలు కూడా మనం చూసినాం. సో ఆ క్రమంలో ఆయన జైలుకు వెళ్ళిండు. ఆ క్రమంలో ఆయనకు ఉన్నటువంటి సోషల్ మీడియాతో కొద్దిగా క్రేజ్ పెంచుకున్నాడు. ఆ తర్వాత మరి టీడీపీ పార్టీలో ఉంటే నేను ముఖ్యమంత్రి కాలేను, నాకు పొజిషన్ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినాక ఆయన మరి ఎమ్మెల్యే కూడా ఓడిపోయిండు. ఓడిపోయినాక మరి మల్కాజ్గిరి ఎంపీగా గెలిచిండు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇక మరి షార్ట్ కట్ల ఏది పీసీసీ అధ్యక్షుడు అయ్యిండు. మరి ఆ రోజు రేస్లో ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, అదేవిధంగా ఇది రఘ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, అనేక మంది ఆ రోజు పీసీసీ అధ్యక్షుని వేటిలో అంటే ఆ రోజు రేస్లో ఉంటుండే. కాకపోతే వీళ్ళందరినీ కాదని షార్ట్ కట్లో కేవలం కొన్ని సంవత్సరాల కొన్ని సంవత్సరాల్లోనే మీరు దాన్ని ఛేదించారు, దానికి అందరూ యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే ఆ రోజు అంత వాక్చాతుర్యం కానీ అంత మొబిలైజేషన్ ప్రజలు మీరు చేసిర్రు. ఆ రోజు మీరు మొబిలైజేషన్ చేసిరంటే డైరెక్ట్ మీ నుంచి మరి ఏదో మెయిన్ స్ట్రీమో పేపర్లో హెడ్లైన్స్ వేసి చూపెట్టలే, కేవలం ఇదే డిజిటల్ మీడియా ఆ రోజు మిమ్మల్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది, మీ గొంతును ప్రజలకు వినిపించే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత పీసీసీ అధ్యక్షుడి నుంచి ఆ రోజు ముఖ్యమంత్రి రేసులో అనేక మంది ఉంటుండే, భట్టి విక్రమార్క చివరి వరకు కూడా ఆయనే ముఖ్యమంత్రి అని చాలా వరకు కూడా అనుకున్నారు. ముఖ్యమంత్రి రేసులో అనేక మంది సీనియర్ నాయకులు ఉన్నా కూడా భట్టి విక్రమార్క దళితుడు కాబట్టి ఆయనకే ఇస్తారని ఒక ఒకటైతే మరి ప్రజల్లో చాలా చిగురించిన అంశం. మొత్తానికైతే ముఖ్యమంత్రి మీరు అయ్యే వరకు కూడా ఎవరు అవుతారని ఊహించుకోలే. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి అనేక మంది సీనియర్ నేతలు కూడా మిమ్మల్ని కాలువాటి కిందికి గుంజే ప్రయత్నం చేసిర్రు. ఆ టైంలో కూడా ఇదే సోషల్ మీడియా ఆ రోజు మీ పట్ల మరి ఆయన చాలా కష్టపడ్డాడు, జైలు జీవితం అనుభవించిండు, ప్రజల్లోకి వెళ్ళిండని ఇదే డిజిటల్ మీడియా మిమ్మల్ని ప్రజలకు చేరవేసింది కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రిగా మీరు కొనసాగుతున్నారు. ఆ తర్వాత కూడా ఇదే డిజిటల్ మీడియా మీరు చేస్తుంది కావచ్చు అన్న పనులన్నీ కూడా అని అనుకున్నది. కాకపోతే మీరు ఉన్నట్టుండి ప్రతి ఒక్కరిని అడ్డి ఇరగొట్టిర్రు. ముఖ్యంగా మీరు రైతుల ప్రభుత్వం అని చెప్పారు, రైతులకు ఎక్కడికక్కడ వాళ్ళ మీద నడ్డి వీడగొట్టే ప్రయత్నం చేసిర్రు. అదేవిధంగా వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసిర్రు. లగచర్ల ఇన్సిడెంట్ దీనికి ఉదాహరణ. అదేవిధంగా వాళ్ళందరూ ఆ రోజులు తెచ్చుతా అన్నావు కదా, ఆ రోజులు తెచ్చినట్టు వాళ్ళంతా కూడా ఇప్పుడు క్యూ లైన్లో చెప్పులు పెట్టి ఎరువుల షాపుల ముందట దర్శనం ఇచ్చే పరిస్థితులు నెలకొన్నాయి. ఆ తర్వాత రైతుల ప్రభుత్వాన్ని ఇట్లా చేస్తే నిరుద్యోగులే మా ప్రభుత్వం తీరడానికి ప్రధాన పాత్ర పోషించారు. ఇది ఎవరికి అవునన్నా కాదన్నా ఇది నిరుద్యోగుల ప్రభుత్వమే అని చెప్పారు. నిరుద్యోగులందరినీ ఇక వాళ్ళు ఈపులు మూతలు మోయించారు. అది అందరూ చూసిన విషయమే. విద్యార్థులు విద్యార్థులకు సంబంధించి పూర్తి మొత్తంలో వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి స్వయంగా వాళ్ళే ప్లేట్లు పట్టుకొని ధర్నాలు చేస్తున్నారు. ఇక ఏంట్లో దేంట్లో చూసినా కూడా ప్రతి ఒక్కరికి మీరు అన్యాయం చేసారు తప్ప ఎక్కడ కూడా న్యాయం చేసే దాఖలు లేవు. కేవలం ఇరవై నెలల కాలంలో మీరు పదవులు అనుభవించుకోవడానికి, పదవులకు సంబంధించి కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజల గురించి ఎక్కడ కూడా ఆలోచించిన దాఖలే లేవు. ఇవి ఈ రోజు కూడా ఆ రోజు ఏ విధంగానైతే చూపెట్టిరో ఈ రోజు కూడా అదే విధంగా ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా జర్నలిస్టులు అంతా కూడా వాళ్ళ విధులు నిర్వర్తిస్తున్నారు. కాకపోతే ఈరోజు ముఖ్యమంత్రికి మరి అవన్నీ కూడా నచ్చట్లేదు. చాలామంది మీద అనేకమైనటువంటి కేసులు పెడుతున్నారు. వైఆర్టీవీకి సంబంధించి JournalistRanjith కావచ్చు, అదేవిధంగా న్యూస్ లైన్కి సంబంధించి జర్నలిస్ట్ శంకర్ కావచ్చు, అదేవిధంగా ఏదైతే మన ప్ర ప్రవీణ్ చికో ప్రవీణ్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా చాలా అనేక మంది జర్నలిస్టుల మీద కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ప్రశ్నించిన ఎవరినైనా కూడా సోషల్ మీడియాలో కనీసం మా ఛానల్లో కామెంట్ పెట్టినా కూడా, ఏదైతే పాజిటివ్గా కామెంట్ పెట్టినా కూడా వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయడం, ఈ విధంగా చాలా వరకు కూడా ప్రవర్తిస్తున్నాడు. ఇది ఇట్లా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మంచి సభ, చక్కటి వేదిక, ఏదైతే పత్రికకు సంబంధించి ఏదైతే వామపక్ష భావజాలం ఉన్నటువంటి పత్రికకు సంబంధించి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆయన చీఫ్ గెస్ట్గా పిలిచిర్రు. పిలిచినప్పుడు ఈయన జర్నలిస్టుల పట్ల మంచి అద్భుతంగా వాళ్ళు చేసినటువంటి కృషిని అంతా కూడా మెచ్చుకోవాల్సిన అవసరం అక్కడ ఉంటుండే. కాకపోతే ఈయన ఏం చేసిండు, అక్కడ ప్రెస్ మీట్కి సంబంధించి మూడు గంటల ముందే వస్తారు, ఎవడెవడో చదువు రానోడు, వాళ్ళు వీళ్ళు రానోడు, వాడు జర్నలిస్ట్ అని ఇంటి ముందు పేరు పెట్టు, ఇంటి పేరు లెక్క పేరు ఇంటి పేరు ముందర పెట్టుకుంటాడు. అదేవిధంగా వాళ్ళ ముత్తాతలు ఏదో జర్నలిస్టులు చేసినట్టు ఫీల్ అవుతారని చెప్తున్నాడు. అదేవిధంగా ముందట కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటారని చెప్తున్నాడు. ఇంకా చాలా మాటలు కూడా మాట్లాడు. మరి ఏ ఒక్క సోషల్ మీడియా జర్నలిస్ట్ కూడా ఆయనకు సంబంధించి ఆయన ఇరవై నెలల కాలం అవుతుంది కానీ ఎక్కడ కూడా సోషల్ మీడియాకు సంబంధించి జర్నలిస్టులు ముందు లైన్లో కూర్చొని పక్కన పెడితే కనీసం వాళ్ళను సచివాలయం గేట్లో ఇప్పటికి కూడా రానిచ్చే దాఖలాలు కూడా ఎక్కలేవు. ఆ రోజు ఈయననే నిలదీసిండు ముఖ్య అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, మరి సోషల్ మీడియాకి ఇట్లా చేయాలి అట్లా చేయాలి మిమ్మల్ని రాణిస్తలేరని ఆ రోజు ఎర ఎరవేసి ఈరోజు మరి ఉన్నాయి ఉన్నట్టు చూపెడితే ఈరోజు కోపం వచ్చే ప్రయత్నాలు కనబడుతున్నాయి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఆయన మూస్ ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే సోషల్ మీడియా పూర్తి మొత్తంలో మరి ప్రజలకు చూపెట్టే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత హైడ్రాకి సంబంధించి కూడా మరి వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలను చూపెట్టే ప్రయత్నం చేసింది. వాళ్ళ సోదరులకు సంబంధించి మరి వాళ్ళను వాళ్ళు చేస్తున్న అరాచకాలను చూపెట్టే ప్రయత్నం చేసింది. లగాచర్లకు సంబంధించి ఫార్మాసిటీని చూపెట్టే ప్రయత్నం చేసింది. రైతులకు సంబంధించి ఆత్మహత్యలను చూపెట్టే ప్రయత్నం చేసింది. అదేవిధంగా ఏదైతే కంచగచ్చి భూములకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో ప్రజలకు చూపెట్టే ప్రయత్నం చేసింది. ప్రజలు కూడా చైతన్యవంతులై వీటన్నిటిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందనే ధోరణితో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిజిటల్ మీడియా మీద అక్కసు వెళ్ళజూపిండు. నేను ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, ఎందుకంటే డిజిటల్ మీడియాని కంపేర్ చేసి ఈరోజు చాలామంది కూడా మాట్లాడుతున్నారు. ఇప్పటివరకు నేను కూడా అట్లనే మాట్లాడినా బహుశా, ఎందుకంటే ఒక అవగాహన రావాలని మాట్లాడినా. ఎందుకంటే కాలానుగుణంగా ఏదైతే ఈ ప్లాట్ఫామ్స్ ఉంటాయో అవన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ఏంటంటే డిజిటల్ మీడియా. ఇప్పుడు ఉన్నటువంటి పెద్ద పెద్ద పేరు మోసిన ఛానల్ కూడా వాళ్ళు ఎవరు కూడా టీవీలో ఇది ఫలానా ఛానల్ వస్తుంది ఈ ఛానల్ అని ఎవరు కూడా పెట్టుకొని చూడట్లేదు. అదే యూట్యూబ్లో ఓపెన్ పెట్టుకొని ఆ టీ ఫైవ్ కొట్టు అంటే కొన్ని ఛానళ్ళ పేరు సెర్చ్ చేసి చూస్తున్నారు తప్ప ఎవరు కూడా మెయిన్ ఛానల్లో ఓపెన్ చేసి ఏ ఛానల్ కూడా చూడట్లేదు. అందరూ కూడా డిజిటల్ మీడియా మీదనే డిపెండ్ అయి ఉంటున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది మెయిన్ స్ట్రీమ్కి సంబంధించి జర్నలిస్టులకు మరి వీళ్ళంటే కొద్దిగా చిన్న చూపు. ఇదంతా కూడా ఒకసారి అవగాహన ఉండు ఉండాలి వాళ్ళకు కూడా. ఎందుకంటే ఈ ఏదైతే డిజిటల్ మీడియాలో ఉన్నటువంటి చాలామంది కూడా మెయిన్ స్ట్రీమ్లో నుంచి డిజిటల్ మీడియాలోకి వచ్చిన వాళ్ళే, సొంతంగా ఏర్పాటు చేసుకున్న వాళ్ళే ఉంటారు. ఏ రోజుకైనా కూడా మీరు ఈ ఈ ఓడు ఈ ఓడుకు రావాల్సిందే, ఇటు సైడ్ రావాల్సిందే. మీరు ఏ రోజు ఈ రోజు మీరు కనుక వీళ్ళను ప్రశ్నించుడు లేకపోతే వీళ్ళ పట్ల చిన్న చూపు చూస్తే ఎప్పటికొక రోజు అయితే మీరు ఇళ్ళకి రావాల్సిందే, అది పక్కా. ఈ రోజు కూడా మీరు దీని మీదనే డిపెండ్ అయ్యి చూస్తున్నారు. ఈ రోజు కూడా మీరు అంతా చేసిన పనులన్నీ కూడా ఈ యూట్యూబ్ ఓపెన్ చేసుకొని చూసుకుంటున్నారు తప్ప టీవీ ఛానల్ పెట్టుకొని మీరు చూసుకున్న దాఖలాలు కూడా లేవు. ప్రతి ఒక్కరు కూడా ఈ లింక్లే షేర్ చేస్తున్నారు తప్ప మీ వీడియో కటింగ్లు ఎక్కడ కూడా షేర్ చేస్తలేరు. ఇది ఒకసారి గుర్తుపెట్టుకొని మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండి డిజిటల్ మీడియా పట్ల కూడా సానుకూలంగా ఉంటే బాగుంటుంది. మీడియా అంటే అందరు ఒకటే, జర్నలిస్టులు అంటే అందరు ఒకటే. ఫస్ట్ ఏదైతే మరి పేపర్లు ఉంటుండే, ఆ తర్వాత రేడియో వచ్చింది, ఆ తర్వాత టీవీలు వచ్చినాయి, ఆ తర్వాత డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ వచ్చింది.
కాలానుగుణంగా ఈ ప్లాట్ఫామ్స్ అంతా చేంజ్ అవుతూ ఉంటాయి తప్ప జర్నలిస్టులు అంతా కూడా వాళ్ళకి సంబంధించి పనులు ఏవైతుంటే వాళ్ళ వృత్తి ఏదైతుంటుందో అవే చేస్తుంటారు తప్ప వేరే ఏం చేయరు. సో ఖచ్చితంగా కూడా అందరూ ఒక్కటే అనే విషయం ఒకసారి అర్థం చేసుకొని ఈ విభజించి పాలించే అనే ప్రయత్నాన్ని పక్కన పెట్టి ప్రభుత్వానికి అందరూ కూడా చైతన్యవంతులై ఒకే ఒకే దారికి వచ్చి ఐకమత్యంగా ప్రభుత్వం మీద ఈ విషయం మీద ఖచ్చితంగా ఫైట్ చేయాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా డిజిటల్ మీడియాను ఉద్దేశించో లేకపోతే డిజిటల్ మీడియానో మరి ఆయన పేరు పెట్టి ప్రత్యేకంగా ఎక్కడ కూడా అనలేదు. కానీ ఆ అన్న మాటలు ఎక్కువ కూడా డిజిటల్ మీడియాకు సంబంధించే ఉన్నట్టు కూడా మనకు అర్థమవుతున్న పరిస్థితి. సో అక్కడ ఉన్నటువంటి కొంతమంది మీడియా మిత్రులు కూడా మరి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలకు చెంప పల్ల పల్ల కొట్టబుద్ధి అవుతుందని అన్నాడు. అన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఖండించాలి, లేకపోతే సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే ఆయన విశిష్ట అతిథి అని మీరు అక్కడ మరి ప్రశ్నించకపోవచ్చు బహుశా, కాకపోతే ఖచ్చితంగా మీరు సైలెంట్గా ఉండాలి. కానీ చప్పట్లు కొట్టడం కూడా అది మీరు వృత్తి ధర్మం కాదు. ఖచ్చితంగా దీని మీద పునరా పునరాలోచన చేసుకొని ఖచ్చితంగా దీని మీద మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నించాలని ఒకసారి కోరుతున్నాం. ఏదైతే రజగో కోమటిరెడ్డి వెంకట కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంబంధించి కూడా ఇప్పటి వరకు అయితే ఏ కాంగ్రెస్ పార్టీ నేత కూడా దీని మీద ఖండించలే. ఎందుకంటే వీళ్ళకి ఏదన్నా మీటింగ్లు పెడతానో లేకపోతే ఇంకేదన్నా చేస్తానో లేకపోతే ప్రెస్ మీట్లు పెడతానో గ్రూప్లలో మెసేజ్ పెడతారు, తొందర రాండి తొందర రాండి మేము అర్జెంటుగా మీటింగ్ పెడుతున్నాం, ప్రభుత్వ ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షాలను కావచ్చు నేతలను కావచ్చు విమర్శించాలి, తొందర రాండి అని చెప్తారు. కాకపోతే ఇంత పెద్ద మాట మీ నాయకుడు మీ ముఖ్యమంత్రి మరి సా జర్నలిస్టులను అన్నప్పుడు మీరు కనీసం దీన్ని మీరు ఖండించకున్నా పర్లేదు, కాకపోతే ఆయనకు చెప్పే ప్రయత్నం అయినా చేయాలి కదా. సరే మీరు సొంత పార్టీలో ఉన్నారో అదే పార్టీలో ఉన్నారో పదవులను పొందుతున్నారో పదవుల మీద ఉన్నారో పీఠాల మీద కూర్చున్నారో, కానీ ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళోసారి దీని మీద ఆలోచించి ఒకసారి వాళ్ళకి క్షమాపణ చెప్తే బాగుంటుంది అని ఒకసారి మీరు మాట్లాడారు. ఎక్కడ కూడా ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా దీని మీద స్పందించిన దాఖలాలు లేవు. కేవలం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాత్రమే దీని మీద స్పందించిండు కాబట్టి ఆయనకు కూడా ఒకసారి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఏదైతే సొంత పార్టీ నేతనే మరి జర్నలిస్టుల గురించి ఆలోచించి వీళ్ళు చూ అంటే వీళ్ళు ఎట్లుంటారు వీళ్ళు ఏందని ఆయనకు అవగాహన ఉన్నది కాబట్టి మరి స్పందించిండు కాబట్టి ఆయనకు కూడా కృతజ్ఞతలు చెప్తారు చెప్పాల్సిన అవసరం మన డిజిటల్ మీడియాకు సంబంధించి జర్నలిస్టుల మీదనైతే ఉంటుంది.